రైతుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. కృష్ణా జిల్లా గుడివాడ, నందివాడ మండలాల్లో మినీ గోకులం షెడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. మినీ గోకులం పథకంతో పాడి రైతులకు ప్రయోజనం చేకూరుతుందన్నారు వెనిగండ్ల రాము.
గుడివాడ నియోజకవర్గంలో ఆల్మోస్ట్ ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి రోడ్లు, డ్రైనేజీలు, ఇలాంటి గోకులాలు అన్ని రకరకాలుగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. అందులో గుడివాడ మండలానికి యాభై ఒక్క గోకులాలు శాంక్షన్ అయినాయి. దాంట్లో ఆల్మోస్ట్ పదిహేను పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఎంజీఎన్ఆర్ఈఎస్ అతి గొప్ప పథకం. ఎందుకంటే లోకల్ విలేజెస్ అభివృద్ధి కోసం వా వాళ్ళ అభివృద్ధి వాళ్ళతోనే చేయించుకోవాలి చేయించుకునేటట్టుగా ముందుకెళ్లే పథకం ఇది. దీనివల్ల ఏమవుతుందంటే ఎంత ఫండింగ్ అయితే ఇక్కడ ఊరికైతే వచ్చిందో ఆ ఫండింగ్ మొత్తం ఊర్లో వాళ్ళు లాభపడుతూ ఉంటారు. ఇది గత ఐదేళ్ళుగా పడుకోబెట్టేశారు పూర్తిగా. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది వెంటనే వెంటనే మొదలెట్టి దీంట్లో ఎన్ని అనేక రకాలుగా అనేక చోట్ల రోడ్లు వేసుకుంటూ వస్తూ ఉన్నాం. మండలానికి ఒక్కొక్క మండలానికి ఎనిమిది కోట్ల దాకా వచ్చినాయి. సో ఇది మొత్తం ఇరవై మూడు కోట్లు వచ్చినాయి. ఇరవై మూడు కోట్లతోటి ప్రతిదీ పూర్తిగా కంప్లీట్ అయిపోయి వచ్చింది. రోడ్లే కానీ, గోకులాలే కానీ, డ్రైనేజ్లే కానీ, ఏమైనా కానీ పూర్తిగా ఫినిష్ చేయాల్సినవన్నీ కూడా పూర్తి.